కల్కి పాన్ ఇండియా కాదు, పాన్ వరల్డ్ మార్కెట్ ని షేక్ చేసే పనిలో ఉంటే సైలెంట్ గా రెబల్ స్టార్ డైరెక్టర్ మాత్రం మరో పని కానిచ్చేస్తున్నాడు. చెన్నైలో మకం వేశాడు తనే మారుతి. ప్రెజెంట్ తమన్తో కలిసి రాజాసాబ్ పాటల తూటాలు రెడీ చేయిస్తున్నాడు. మొత్తంగా 5 తూటాలు రెడీ అయ్యాయట. సంక్రాంతికి రిలీజ్ అయ్యే సినిమా కాబట్టి రాజాసాబ్ పాటల పనులు మొదలుపెట్టింది ఫిలిం టీం. కల్కి హంగామాతో సంబంధం లేకుండా మారుతి అలానే మ్యూజిక్ డైరెక్టర్ తమన్ మ్యూజిక్ సిట్టింగ్ లో బిజీ అయ్యారు. ఇంతకీ వీళ్ళ పని ఎంతవరకు వచ్చింది? రాజాసాబ్ టీం నుంచి ఏదైనా సర్ప్రైజ్ రాబోతుందా? Take a look.
కల్కి తర్వాత రెబల్ స్టార్ నుంచి వచ్చే సినిమా రాజాసాబ్. మధ్యలో హను రాఘవపూడి ప్రాజెక్ట్ పట్టాలెక్కొచ్చు. డిసెంబర్లో సందీప్ రెడ్డి వంగ మూవీ మొదలవ్వచ్చు. అంతెందుకు, బాలీవుడ్ పఠాన్ ఫైటర్ డైరెక్టర్ సిద్ధార్థ్ ఆనంద్ ఇలా చాలా మందితో prabhas సరికొత్త ప్రయోగాలు మొదలవ్వచ్చు. కానీ సంక్రాంతికి వచ్చేది మాత్రం రాజాసాబే. ఎందుకంటే ఆ ఏర్పాట్లు సైలెంట్గా జరుగుతూనే ఉన్నాయి. కల్కి థియేటర్స్లో దుమ్ము దులిపే పనిలో ఉంటే అసలు ఆ సందడితో ఏం సంబంధం లేనట్టు చెన్నైలో తన పని తాను చేసుకుంటూ పోతున్నాడు మ్యూజిక్ డైరెక్టర్ తమన్. కల్కి హంగామా ముగిసేలోగా రాజాసాబ్ మ్యూజిక్ సిట్టింగ్స్ పూర్తయ్యేలా ప్లాన్ చేశాడు డైరెక్టర్ మారుతి. ఆల్రెడీ రాజాసాబ్ తాలూకు 5 పాటల రికార్డింగ్లే జరిగిపోయాయి. ఇంకో 3 పాటల కంపోజ్ జరగాలి. అలాగే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పనులు పూర్తి కావాలి. ఈ బేసిక్ వర్క్ పూర్తయితే రాజాసాబ్ పెండింగ్ షూటింగ్ని పూర్తి చేసి దానికి ఫైనల్ ఆర్ఆర్ని పూర్తి చేస్తారు. సో ఇంకా సంక్రాంతికి 6 నెలల టైం ఉండగానే ఇప్పుడే రాజాసాబ్ మ్యూజిక్ పనులు పూర్తి చేస్తోంది ఫిల్మ్ టీం. అంతేకాదు, ఒక పాటని జూలైలో రిలీజ్ చేస్తారట. అంటే కల్కి రిలీజ్ అయిన 20 రోజులకి, అంటే జూలై 17కి రాజాసాబ్ తాలూకు థీమ్ సాంగ్ వచ్చే అవకాశం ఉందట.